గజార్.
ఏం బట్టలు పిండి ఇంకా లేదు మా కాలువ అయి కాసి.
మీ పని చేసిన.
యా మనిషిని పట్టుకో.
ఇయర్ ఎండగొట్టిస్తే చెరువుని డెఫినెట్గా వాళ్ళకి వచ్చిన భూగర్భ నీళ్ళు వచ్చినవి డ్రింకింగ్ పర్పస్ వాడుకొని ఈ చెరువుని అన్ని క్లోజ్ చేసి.
సార్, నా పేరు కృష్ణయ్య నాయుడు. మాది MSP section sir. లస్కర్కి పనిచేస్తున్నాము. గత ఎప్పుడు కొన్ని సంవత్సరాల నుండి ఎప్పుడు లేదు, ఈ సంవత్సరమే మాకు ఇట్లా ఇస్తుంది. వాటర్ వచ్చిన కాడ నుండి, జూలై నుండి మాకు ఇదే సమస్య ఉన్నది. రోజు రెండు జేసీబీలు పెడితే కూడా రోజుకి 16,000, 18,000 వస్తుండే. ఒక ఐదారు రోజులు పెట్టుకున్నాము. ఇంకా మేమే స్టాఫ్ అంతా రోజు దొబ్బేస్తూనే ఉన్నాం సార్. ఇక్కడ తీస్తే అక్కడ పోతుంది, పైనుండి వస్తూనే ఉంది. డ్యామ్ నుండి ఎల్ఎల్సి పడుతా. ఇక్కడ దీంట్లో ఉన్నది ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ వాళ్ళు తాగనీకి డ్రింకింగ్ వాటర్ దీంట్లో ఆపుతున్నారు. అది ఎండిపోతే కూడా సగం చచ్చిపోతుంది సార్. అట్లా సిల్ట్ అయిపోయింది. అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా పెద్దగా దీనికి కానీ పట్టించుకోవడం లేదు. ఇది సిల్ట్ అయిపోయి, సిల్ట్ అయిపోయి ఇప్పుడు ఈ వర్షాలకి గాలి ఎక్కువైనప్పుడల్లా కదులుతూ కదులుతూ వస్తుంది సార్. ఇది వచ్చి షట్టర్లు పడుతుంది. వర్షాలు ఎక్కువైందనుకో, పైన దరగ దగ్గర కానీ బీచ్ కష్టంగా అవుతుంది సార్. అయితే అక్కడ ఊరు లేకపోతుంది, పొలాలు పెద్ద కోతకు గురై భారీ నష్టం జరుగుతుంది. ఈ బయలో బీచ్ అయితే కూడా ఇక్కడ SC colony ఇప్పటికే నీళ్ళు పోతున్నాయి. వర్షాలు వస్తే కడగ పారే. ఇది బీచ్ అయితే చాలా ఇబ్బంది. దాంట్లో వచ్చేసి మా అక్కడ RWSలో పైప్ వేసినారు సార్ రోడ్డు దగ్గర. ఆ పైప్ హైట్ ఉంటే కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ జారినది తీసేసినదల్లా మిస్ అయ్యి ఆడ పోయి నిలబడుతుంది. ప్రతిసారి ఇట్లా ఇబ్బంది పడుతుంది సార్. మా సొంత ఖర్చులతో జైలు ఇప్పటికే 1,50,000 జేసీబీకి అయింది. మా సొంత ఇంకా భోజనాలు తెచ్చుకొని ఇక్కడ సాయంత్రం వరకు ఈడ దొబ్బితే ఆడ, ఆడ దొబ్బితే పైన, ప్రతిరోజు ఇదే ఉంది సార్ మాకు. ఏమంటే డ్రింకింగ్ పర్పస్ వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఇబ్బంది లేదు కాబట్టి ఇంకా దీంట్లోనే పన్నాం.
అంటే
మున్సిపాలిటీ వాళ్ళకి కూడా అవసరమే సార్, ఖచ్చితంగా వాళ్ళు కూడా చేసుకోవాలా.
మున్సిపాలిటీ వాళ్ళకి డెఫినెట్గా అవసరం సార్.
ఇప్పుడు మాదంటే డ్రింకింగ్ రేపు డిసెంబర్కి అంటున్నారు, డిసెంబర్ బంద్ అయితే అయిపోయాయి.
ఇంకా అయిపోతుంది, డిసెంబర్ లాస్ట్ అయిపోతుంది సార్ మాది.
వాళ్ళు వచ్చేపాటికి మరి డిసెంబర్ నుండి మరి ఇంకా ఖాళీ కానట్లు స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు. దాని నుండి ఇది ఇంకా డెవలప్ అవుతుంది. ఇది గుర్రం డెక్క అది ఆరితే ఏదన్నా సిల్ట్ తీసుకునే కానీ లేదంటే గిన రైతులు కూడా తీసుకొని పోతారు సార్ మట్టి, ఎండిపోతుంది కదా గుర్రం డెక్క. దీనిపైన ఎట్లయినా మా పై అధికారులు చూసి ఏదో రకంగా ఇటు గుర్రపు డెక్కను తొలగించేటట్లు చూడాలి సార్. ఇచ్చి ఏమన్నా దీనికి ఏమన్నా ఫండ్స్ ఇస్తే వాళ్ళు చేస్తారు, లేకుంటే గిన ఇబ్బంది సార్.
ఏదైనా గ్రాంట్ ఫండ్స్ వస్తే అట్లా కానీ మార్గం చూసి తర్వాత ఏదో అవసరం అనుకుంటే మనకి
ఎప్పుడైనా అయితే ఇది బీచ్ అయితే కూడా వర్షాలు అనుకోకుండా రాత్రి ఫ్లడ్ వచ్చింది అనుకో, ఇక్కడ మా సొంత నుండి వంక వస్తుంది సార్.
పనికి
ఆ వంక పెద్ద నీళ్ళు వస్తుంది. అవి మన ఎల్ఎల్సి వాటర్ అవి కలిసినప్పుడు ఖచ్చితంగా బీచ్ అయితే ఎక్కడో చుట్టూ ఇట్లా ఆడుతుంటే ఇది లేకుండా ఎట్లా కానీ మీ ద్వారా
పై వారి ఆ దృష్టికి వెళ్ళి మాకు ఏదో కొద్దిగా గ్రాంట్ వస్తట్లు మాకు కావాల్సింది అదొకటి.
తీసుకునేటట్లు చూడాలి సార్.
ఇంకోటి కూడా రేపు
ఇంకోటి సార్, వీటిలోన మొత్తం ప్రతి రైతు మంచిది తాగే వాడతాం కదా అన్నారు. ఒక జీవము ఎద్దు చచ్చిపోని గొర్రె చచ్చిపోని మొత్తం వీటిలో పారేస్తున్నారు. వచ్చే అవి స్మెల్ అట్లే పాములు అట్లే ఉన్నాయి. ఇప్పుడు మనం తీస్తుంటే వీటిలోన కలేబరాలు కుళ్ళిపోయి ఎముకలు అంతా జిరిగి జిరిగి ఊరికే అన్నం కూడా ఆ స్మెల్కి ఇంకా తినలేము. ఇంటికి పోతే కూడా దాన్ని గుర్తు చేసుకుంటే పైన యాభై అంతా అక్కడ నుండి మిస్ అయినది బాడీ. మొన్న చిన్నపురం కాడ బాడీ వచ్చేది, మా స్త్రీ ఆడపిల్లది వచ్చేది. అది ఇక్కడ కనిపించినట్లు ఉండదు. ఈ డెక్కలోనే ఎక్కడ ఉంటుందో అది బాడీ అంతా కలంబరం కుళ్ళిపోయి వచ్చిందని మా వాళ్ళు గంగవరం సెక్షన్ వాళ్ళు చెప్పినారు. అది దీంట్లో ఎక్కువ వచ్చి ఉంటుంది. మొత్తం అంతా తుంటలు అయికేసి ఈ స్మెల్కి మనం ఇట్లా చాలా ఇబ్బంది పడాలి సార్.
రైట్.
నా పేరు సుధాకర్, నేను work inspector MSP and CGHM. ఇంతకుముందు ఇలాగే ఇప్పుడు జరగలేదు, ఈ ఇయర్ మాత్రమే వచ్చిన పైనుంచి వచ్చిన హోస్పేట డ్యామ్ నుంచి వచ్చినది గుర్రపు డెక్క ఈ ఇయర్ మాత్రమే వచ్చింది, మిగతా అయితే రాలేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వచ్చినప్పటి నుంచి దాదాపు మాకు ఏమంటే వాటర్ రెగ్యులేషన్ కూడా తక్కువైంది. ఏమంటే పొలాల్లో ఎందుకు వర్షాలు పడడం వల్ల వాటర్ రెగ్యులేషన్ తక్కువైంది, దీన్ని తీయడానికి ఎక్కువైపోయింది. మాకు దీని నుంచి ఇబ్బందికరం ఎక్కువైపోయింది. దీనివల్ల మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ ఇయర్ అన్నా చూసుకొని నెక్స్ట్ ఇయర్ మున్సిపాలిటీలు చొరవ తీసుకుంటూ, ఇంకోటి మన గుడికల చెరువు వచ్చే వాటర్కి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మామూలుగా రేపు ఎట్లా ఈ వాటర్ వస్తాయి, ఏవి మన పులికనుమ వాటర్ వస్తాయి. ఆ పులికనుమ వాటర్ తీసుకొని వాళ్ళకి రోజుకి ఎంతో వాళ్ళకి సరిపోయేంత వాటర్ పెట్టుకొని ఈ చెరువుని ఈసారి మొత్తం స్టాప్ చేసుకుని నెక్స్ట్ టైం డెఫినెట్గా ఎండ కొడితే ఆ మట్టి తీసేస్తే ఈసారి రాదు అని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం సార్.